Mahabharata యుద్ధం అనగానే మనకు గుర్తొచ్చేది కౌరవ పాండవుల పోరాటం. కాని అసలు కథ అది కాదు. ఆ మహాసంగ్రామానికి బీజం పడింది ఒకే ఒక వ్యక్తి హృదయంలో. అవును, అతని పేరు శకుని. అతని ప్రతీకారమే ఆ అగ్నిని రాజేసింది. పదండి, ఈరోజు ఆ పగ వెనుక ఉన్న వ్యూహకర్త కథలోకి వెళ్దాం.
చూశారుగా ఆ వాక్యం ఎంత పవర్ఫుల్గా ఉందో. మహాభారత యుద్ధం కేవలం దాయాదుల మధ్య జరిగిన పోరాటం కాదు, అది ఒక వ్యక్తి హృదయంలో పుట్టిన అగ్ని. ఇది మామూలు పోరు కాదండి. ఇది దశాబ్దాల పాటు ఒకే ఒక వ్యక్తి తన పగ తీర్చుకోవడానికి అల్లిన ఒక మహావ్యూహం, ఒక మైండ్ గేమ్.
సరే, మరి పగకు మూలం ఎక్కడుంది? ప్రతి కథకు ఒక ఆరంభం ఉన్నట్టే శకుని కథకు ఒక ఆరంభముంది. అతను పుట్టింది గాంధార రాజకుమారుడుగా. కాని అతని జీవితాన్ని, అతని వ్యక్తిత్వాన్ని పూర్తిగా మార్చేసింది మాత్రం తన సోదరి జీవితంలో జరిగిన ఒకే ఒక సంఘటన. అక్కడే పడింది ప్రతీకారానికి బీజం.
ఏంటా సంఘటన అంటారా? అదే తన సోదరి గాంధారిని హస్తినాపురానికి రాజు అయినప్పటికీ పుట్టుకతో అంధుడైన ధృతరాష్ట్రుడికిచ్చి బలవంతంగా వివాహం చేయటం. తన సోదరి జీవితం అలా అంధకారంలోకి నెట్టబడటాన్ని శకుని అస్సలు జీర్ణించుకోలేకపోయాడు. అతని దృష్టిలో అది పెళ్లి కాదు, తన కుటుంబానికి, తన రాజ్యానికి జరిగిన ఘోర అవమానం, ఒక అన్యాయం.
ఇక ఆ అన్యాయంతో మొదలు ఆ తర్వాత జరిగిన అవమానాలు, పరిణామాలు చివరికి తన రాజ్యాన్నే నాశనం చేశాయి. బస్, అతనిలో ప్రతీకారాగ్ని దావానలంలా రగిలింది. తన సోదరి జీవితాన్ని, తన రాజ్యాన్ని నాశనం చేసిన ఆ కురువంశాన్ని సమూలంగా వేళ్లతో సహా పెకలించివేయాలని ఆ క్షణంలోనే శకుని ప్రతినపూనాడు. సరే, ప్రతినైతే చేశాడు, మరి దాన్ని ఎలా నెరవేర్చుకున్నాడు? ఇక్కడే ఉంది అసలు కథ. శకుని ఎంచుకున్న మార్గం కత్తియుద్ధం కాదు, కండబలం కాదు. అది పూర్తిగా మేధస్సుతో ఆడే ఆట, ఒక మానసిక యుద్ధం, ఒక సైకలాజికల్ వార్ఫేర్. అవును, ఇది మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. శకుని ఆయుధం కత్తి కానే కాదు, అతని మెదడు. అతని అస్సలు బలం అతని వ్యూహాత్మక ఆలోచనలు, విషం కంటే పదునైన అతని మాటలు. చెప్పాలంటే ఏ అస్త్రశస్త్రాలకన్నా అవే ఎంతో శక్తివంతమైనవి.
అందుకే అతను దుర్యోధనుడికి కేవలం మామగా కాదు, ఒక ముఖ్య సలహాదారుడుగా మారాడు. దుర్యోధనుడిలో ఉన్న అసూయ, అహంకారం వాటిని తన ఆయుధాలుగా మార్చుకున్నాడు. చూడండి, పాండవుల మీద ఉన్న చిన్నపాటి అసూయ అనే నిప్పురవ్వను ద్వేషమనే ఆజ్యం పోసి అది మొత్తం కురువంశాన్నే దహించివేసే ప్రళయాగ్నిగా మార్చేశాడు.
ఇక కథలో అత్యంత కీలకమైన ఘట్టానికి వచ్చాం. ఆ సర్వనాశనానికి దారితీసిన మలుపు అదే పాచికలాట. దీన్ని కేవలం ఒక ఆట అనుకుంటే పొరపాటే. ఇది శకుని తన ప్రతీకారం కోసం ఎంతో చాకచక్యంగా, ఎంతో క్రూరంగా పన్నిన ఒక పక్కా ప్లాన్, ఒక ప్రాణాంతకమైన ఉచ్చు. ఒక్కసారి ఆలోచించండి, అసలు సైన్యం లేకుండా, ఒక్క కత్తిపోటు లేకుండా ఒక మహా సామ్రాజ్యాన్ని ఎలా జయించగలరు?
శకుని ప్లాన్ ఎంత తెలివైందో, అదే సమయంలో ఎంత కుటిలమైందో చెప్పడానికి ఈ ఒక్క ప్రశ్న చాలు. అతను కత్తి పట్టలేదు, రక్తం చిందించలేదు, కాని సర్వస్వాన్ని దోచుకున్నాడు.
మరదెలా సాధ్యమైంది? అతని చేతిలో ఉన్న ఆయుధం ఓటమి ఎరుగని పాచికలు. అవును, అవి తన తండ్రి ఎముకలతో చేసినవి అని అంటారు. తన మాట వినే మాయా పాచికలు. వాటితో అదృష్టం మీద ఆధారపడే ఒక ఆటని తన సంపూర్ణ నియంత్రణలో ఉండే ఒక పక్కా ప్రణాళికగా మార్చేశాడు. అందుకే అన్నాను, ఇది మామూలు ఆట కాదని. ఇది ధర్మాన్నే పందెంగా కాసిన ఒక మహాజూదం. శకుని పన్నిన ఉచ్చులో ధర్మానికి కట్టుబడిన యుధిష్ఠిరుడు ఇరుక్కుపోయాడు. ఆ మాయలో పడి విధికి తలొంచి తన సర్వస్వాన్ని, అవును, తన సర్వస్వాన్ని పందెంగా పెట్టాల్సొచ్చింది.
ఆ ఓటమి ఎంత దారుణమైందంటే మాటల్లో చెప్పలేం. ఒక్కొక్కటిగా చూస్తుండగానే మొదట రాజ్యం పోయింది. తరువాత తన సోదరులను ఓడిపోయాడు. ఆపై తనను తానే పందెంగా పెట్టి ఓడిపోయాడు. ఇక చివరికి ద్రౌపదిని, ఆమె గౌరవాన్ని పణంగా పెట్టి ఓడిపోయాడు. ఆ ఒక్క సంఘటన పాండవుల పతనానికి, మహాభారత యుద్ధానికి నాంది పలికింది.
ఆ సమయంలో శకుని ముఖంలో కనిపించిన ఆనందం, అది పైశాచిక ఆనందం. అతని పగ చల్లారడం మొదలైంది. ఆ పాచికల ఆట, ఆ ఒక్క అవమానం అదే లక్షలాది మంది ప్రాణాలను బలితీసుకున్న కురుక్షేత్ర సంగ్రామానికి బీజం వేసింది. అతని ప్రతీకార ప్రణాళికలో ఇదొక పెద్ద నెత్తుటి విజయం.
ఇక కథనం కురుక్షేత్ర రణరంగానికి చేరింది. ఇక్కడే శకుని ఏళ్ల తరబడి తన గుండెల్లో దాచుకున్న ప్రతీకారానికి ఒక రూపమొచ్చింది. అతని కల నిజమయ్యే సమయమాసన్నమైంది.
గుర్తుంచుకోండి, యుద్ధంలో శకుని పోరాడలేదు, అతను నడిపించాడు. ఒక సూత్రధారిలా తెర వెనుక ఉండి కథను నడిపించాడు. ప్రతి మరణం అతని పగకు దక్కిన విజయమే. కర్ణుడి శక్తి, భీష్ముడి బలహీనత, ద్రోణుడి పుత్ర వ్యామోహం, ఇలా ప్రతి ఒక్కరి ఎమోషన్స్ని తన పగ తీర్చుకోవడానికి వాడుకున్నాడు. ఆ యుద్ధభూమిలో జరుగుతున్న వినాశనాన్ని చూసి అతను ఆనందించాడు. పడే ప్రతి శవం అతని ప్రతీకార దాహాన్ని తీర్చే ఒక చుక్క రక్తం.
కాని ప్రతి కథకు ఒక ముగింపు ఉంటుంది. అతని అంతం పాండవులలో చిన్నవాడైన సహదేవుడి చేతిలో జరిగింది. అతను కోరుకున్నట్టే కురువంశం సర్వనాశనం అయ్యింది. కాని అతని ద్వేషం సృష్టించిన ఆ వినాశనం, ఆ వారసత్వం తరతరాల పాటు మిగిలిపోయింది.
సరే, కథ ముగిసింది. కాని శకుని లాంటి ఒక సంక్లిష్టమైన పాత్ర జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఎన్నో ఉన్నాయి. ఆ నీడలాంటి వ్యక్తిత్వం నుండి మనం గ్రహించాల్సిన గుణపాఠాలేంటో ఇప్పుడు చూద్దాం.
చూడండి, శకుని జీవితం ఒక నాణేనికి రెండు వైపుల్లాంటిది. ఒకవైపు అతని తెలివితేటలు, అతని వ్యూహాలు, అవి అపారం. మనసు అనేది ఎంత విధ్వంసకర ఆయుధమో అతను నిరూపించాడు. మాటలతో విధిరాతలనే మార్చగలమని చూపించాడు. కానీ మరోవైపు ఆ ప్రతీకారం తరతరాల నాశనాన్ని తెస్తుందని, నీతిలేని తెలివి విషంతో సమానమని, బాధపై నిర్మించిన విజయం ఎప్పటికీ శూన్యమేనని, ధర్మం లేని విజయం ఓటమికన్నా ఘోరమని అతని పతనమే మనకు చూపిస్తుంది.
చివరగా ఒక్క మాట, శకుని ఓడిపోయింది యుద్ధంలో కాదు, తన ద్వేషంలోనే.
ఈ మాట గురించి మనం ఆలోచించాలి. అదుపులేని పగ, ద్వేషం చివరికి మనిషిని ఎలా తనను తానే నాశనం చేసుకునేలా చేస్తుందో శకుని జీవితమే ఒక ఉదాహరణ. అతను కురుక్షేత్రంలో గెలిచాడేమో, కాని తనలో తాను జరిపిన ద్వేషమనే యుద్ధంలో మాత్రం పూర్తిగా ఓడిపోయాడు.